మెమోరియల్ శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో నాగూరు రాజశేఖర రెడ్డి గారు, తాడపత్రి అండ్ కమాండ్స్ చక్రవర్తి గౌడ్ గారు, శనగపల్లి వారు.
ఆ యొక్క రెండో బహుమతి నలభై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు పెద్దలు కిషోర్ కుమార్ గారు, జల్లాపురం వాస్తవులు.
Fifteen four customs. Time left five minutes forty seconds.
Left కొట్టాల ఘనమైన చప్పట్లు.
మూడో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు.
ఆ యొక్క మూడో బహుమతి ముప్పై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు పెద్దలు కిషోర్ కుమార్ గారు, జల్లాపురం వాస్తవులు.
Fifteen seconds.
అన్నా చంద్రకల్ వారు గట్టిగా చప్పట్లు కొట్టాలా, గట్టిగా చప్పట్లు.
Eight fifteen favour of customs.
నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీకృష్ణ స్వామి ఆశీస్సులతో జయమ్మ వీరాంజనేయులు గారు, మంగంపేట వారు.
Time left three minutes.
ఆ యొక్క నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు పెద్దలు కిషోర్ కుమార్ గారు, జల్లాపురం వాస్తవులు.
Ten fifteen favour of customs.
గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు గట్టిగా.
Time left three minutes twenty seconds. Ten fifteen customs.
ఐదో బహుమతి సాధించిన వారు బాబు సుబాని ఆశీస్సులతో కమైన్స్ సద్దాం హుసేన్ గారు, మెండికొండ కమైన్స్ వెంకటరెడ్డి గారు, బీపురం, ధరూరు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు.
ఆ యొక్క ఐదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి దాత శ్రీ కిషోర్ కుమార్ గారు, జల్లాపురం వాస్తవులు. మొత్తం లక్ష యాభై వేల రూపాయలు ఆర్థిక సౌజన్యాన్ని ఇచ్చినటువంటి దాత గౌరవ పెద్దలు శ్రీ కిషోర్ కుమార్ గారికి జల్లాపురం వాస్తవులకు ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు.
Fifteen favour of customs. Fifteen customs. Time left three minutes eighteen.
ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి బహుమతులు పూర్తయ్యాయి. విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపరమందిన గ్రామం, శిరవెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు.
ఆ యొక్క మొదటి బహుమతి డెబ్బై ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు శ్రీ స్వర్గీయ కీర్తి శేషులు గోకుల రామిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు గోకుల సుబ్బారెడ్డి గారు, గోకుల ప్రకాష్ రెడ్డి గారు మొదటి బహుమతి డెబ్బై ఐదు వేల రూపాయలు అందజేయడం జరుగుతుంది.
అన్నా కుందూరు రామ్ గోపాల్ రెడ్డి గారు కూడా రావాలా, బెస్ట్ డ్రైవర్ కుందూరు రామ్ గోపాల్ రెడ్డి.
ఉప్పరమందిన వాస్తవులు రావాలా?
Time left three minutes.
గట్టిగా చప్పట్లు కొట్టి సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా.
Time is two minutes thirty-nine seconds.
రెండో బహుమతి సాధించిన వారు కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో టిపిఆర్ బుల్స్ తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకలపల్లి వారు.
ఆ యొక్క రెండవ బహుమతి ఇచ్చినటువంటి దాత గౌరవనీయుల పెద్దలు స్వర్గీయ కీర్తిశేషులు పులకుర్తి సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం అండి.
చప్పట్లు గట్టిగా చప్పట్లు కొట్టాలయా.
లాస్ట్ ఇంకా ఇదే అండి, మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు మనం ఖాళీగా ఉండాలి.
మూడో బహుమతి సాధించిన వారు టీసీఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదరెడ్డిపల్లి గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు.
ఆ యొక్క మూడో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి దాత గౌరవనీయుల పెద్దలు కొత్తకోట జయన్న గారు ఇరవై ఐదు వేల రూపాయలు, అదేవిధంగా కోరి అశోక్ గారు ఇరవై ఐదు వేల రూపాయలు, ఉమ్మడిగా యాభై వేల రూపాయలు బహుకరించడం జరుగుతుంది.
గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలా.
Time is one minute thirty seconds.
నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ బలిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో అఖండబడిది కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు.
ఆ యొక్క నాలుగో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ డాక్టర్ రామ్ కుమార్ ఐదో వాస్తవాలు ఇరవై వేల రూపాయలు, అదేవిధంగా గౌరవ శ్రీ డాక్టర్ రవికుమార్ గారు ఐదో వాస్తవాలు ఇరవై వేల రూపాయలు, ఉమ్మడిగా నలభై వేల రూపాయలు బహుకరించడం జరుగుతుంది.
Time is one minute.
ఆ యొక్క ఐదో బహుమతి సాధించిన వారు బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బోస్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు.
ఆ యొక్క ఐదో బహుమతి ముప్పై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత గౌరవ పెద్దలు శ్రీ కులకుర్తి రఘురామరెడ్డి గారి చేతుల మీదుగా బహుకరించడం జరుగుతుంది.
గట్టిగా చప్పట్లు కొట్టాలా.
Two shots, two shots, two point five.
అన్నా ఆరో ఆరో బహుమతి సాధించిన వారు కూడా ఆయనేనండి, బల్లికురవ పోలేరమ్మ చౌదరి ఆశీస్సు పీవీఎస్ఆర్ బోస్ పావులూరు వీరాస్వామి.
ఆ యొక్క ఆరో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ యుపిఆర్ గ్రూప్ బలార్ వాస్తవాలు బహుకరించడం జరుగుతుంది.
బెస్ట్ రైడర్ అన్నా ఖచ్చితంగా బెస్ట్ రైడర్ కొందరు రామ్ గోపాల్ రెడ్డి గారు రావాలా? Best rider.
అక్షరా.
Twelve sixteen.
Best రైడర్గా కుందూరు రామ్ గోపాల్ రెడ్డి గారు, రాము గుంపులమాది అనే గ్రామం, శిరవెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు బెస్ట్ రైడర్గా ఇవాళ సీనియర్స్ విభాగంలో ఎన్నుకోవడం జరిగింది. గౌరవ చిదంబరం గారు గట్టిగా చప్పట్లు కొట్టాల, ఘనమైన చప్పట్లు.
Twenty seconds.
మనం వాహనాన్ని ఏ విధంగా సారథ్యం వహిస్తామో అదేవిధంగా ఈ యొక్క ఒంగోలు జాతిలో కూడా బెస్ట్ డ్రైవర్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. గౌరవ పెద్దలు రామ్ గోపాల్ రెడ్డి గారిని, గుంపురమాందిన వాస్తవాల్ని.
Seconds.
Okay friends, మరి బహుమతులు.
Time seconds, seven seconds.
Ramesh Goud గారు రావాలా?
సహకరించినటువంటి కమిటీ మెంబర్స్కి సన్మానం జరుగుతుంది.
గౌడన్న గారికి సన్మానం జరుగుతుంది. గట్టిగా క్లాప్స్ కొట్టాలా? క్లాప్స్ కొట్టనే.
ఓకే,
అదేవిధంగా
కృష్ణ గారికి, కురుకుంట కృష్ణ గారికి సన్మానం జరుగుతుంది. కృష్ణ గారికి సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాల, ఘనమైన చప్పట్లు.
హలో, అదేవిధంగా మన ఉమ్మడి రాష్ట్రం విడిపోయినట్టుకి తెలంగాణ మరియు ఇట్లా సీమాంధ్రకు ఒంగోలు జాతి కన్వీనర్గా ఎన్నికైనటువంటి గౌరవ పెద్దలు రేమట గిడ్డయ్య నాయుడు అన్న గారు ఎక్కడున్నా కూడా రావాలా? ఇక నాలుగు రోజుల పాటు కూడా రైతుల్ని ఎంకరేజ్ చేస్తూ ఉత్సాహపరుస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని బాధ్యతగా వహించినటువంటి చిరంజీవి గారు గురుపాడు వారికి సిరి సన్మానం జరుగుతుంది.
Sixteen eighteen.
గట్టిగా క్లాప్స్ కొట్టాలా?
సార్ గట్టిగా
చెప్పట్లు.
సీనియర్ వాక్యత అయినటువంటి చిరంజీవి గారికి మరియు అదేవిధంగానే గౌరవ పెద్దలు రవిచంద్ర రెడ్డి గారు కూడా యొక్క సీనియర్ సన్మానం, రవిచంద్ర రెడ్డి గారు కూడా ఆ యొక్క సీనియర్ సన్మానంలో పాల్గొనాలా.
Sixteen.
గౌరవ
Seven sixty nine.
Telangana రాష్ట్రానికి సంబంధించిన వాఖ్యాత యువకుడు ఉత్సాహవంతుడు గోపాలం నరేష్ గారు మియాపురం వారు వచ్చి ఆ యొక్క సన్మానంలో పాల్గొనాలా? గట్టిగా చప్పట్లు కొట్టాలా? గోపాల్ నరేష్ గారు మియాపూర్ వాస్తవానికి యువకుడు ఉత్సాహవంతుడు, చక్కటి గద్యంతో యాంకరింగ్ చేసినటువంటి
Five six seven. Ten eleven.
సన్మానమని.
గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా. వినయ్ నాయుడు గారు సన్మానంలో భాగస్వాములు కావాలా. వినయ్ నాయుడు గారు రేమట వాస్తవ్యులు, కర్నూలు రూరల్స్, కర్నూలు జిల్లా వారు. నువ్వు రా ఫస్ట్. ఆర్కే గారు, వర్ష
అదేవిధంగా ఏదైనా కార్యక్రమాన్ని నలుమూలలా తెలియజేయాలంటే print media, electronic media, ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ అయినటువంటి పెబ్బేరు వాస్తవులు ఆర్కే కన్నా వారికి కూడా సిరి సన్మానం
RK Khanna creations RK గారు సన్మానంలో చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా.
ల్యాబ్స్ హోటల్. అదేవిధంగా వర్ష వైటీ ఛానల్ సీను గారు గుంతకల్ వాస్తవులు మీరు కూడా రావాలా?
శినో
వర్ష వైటీ ఛానల్ Guntakal వాస్తవులు,
Second personal foul. Team two.
వర్ష వైటీ ఛానల్ గుంతకల్ వాస్తవులు సీను రావాలా? తొందర
చప్పట్లు కొట్టాలా, గట్టిగా చప్పట్లు.
రా రా సీను. అదేవిధంగా rishi creations రిషి గారు కూడా రావాలా?
ఆ బాబుకి బాబు
అదేవిధంగా సిబిఎల్ బుల్ మీరు కూడా అందుబాటులో ఉండాలా?
బాబు
రిషి వర్ష వైటీ ఛానల్ అంటే గుంతకల్ వాస్తవులు
ఆ బాబుకి దా రిషి,
రిషి రావాలా?
rishi creations Rishi గారు కూడా,
C B L bulls C B L bulls right మీరు రావాలా? శ్రీకాంత్
సిపిఎల్ బోల్ శ్రీకాంత్ గారు కూడా సన్మానంలో పాల్గొనాలా యువకుడు.
రా శ్రీకాంత్.
బాబు దానన్నా
అదేవిధంగా ఇంత అతి చక్కటి సౌండ్ సిస్టమ్ అందించినటువంటి ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు కానీ ఇంకా అటువంటి వచ్చేసినటువంటి రైతు సోదరులకు కానీ ఎలక్ట్రీషియన్ విమలన్న కూడా రావాలా?
బాబు సిబిఎల్ బుల్స్,
సిరి సన్మానంలో పాల్గొనాలా? ఏదైనా ప్రోగ్రామ్ సక్సెస్ కావాలంటే కూడా సౌండ్ సిస్టమ్ ముఖ్యం. మరి ఇంతటి చక్కటి సౌండ్ సిస్టమ్ అందించినటువంటి
సిబిఎల్ బుల్స్ శ్రీకాంత్ గారికి సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు.
విమల్
విమల్ సౌండ్ సిస్టమ్ విమల్ గారు కూడా సన్మానంలో భాగస్వాములు కావాలా.
thank you అన్న. మాకు నాలుగు రోజులు కూడా మీరు సహకరించినందుకు మరి thanks, very very thanks.
Second personal foul. Team forty one.
విమల్ గారికి సౌండ్ సిస్టమ్ వారికి సన్మానం జరుగుతుంది. గట్టిగా క్లాప్స్ కొట్టారా?
అన్న, ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసినటువంటి ఆశా వర్కర్స్ మీరు కూడా వచ్చి సిరి సన్మానంలో భాగస్వాములు కావాలా?
చెప్పండి. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి బాస్కెట్ బాల్ పిల్లలు కానివ్వండి, యావత్ మంది రైతు సోదరులకు కానివ్వండి, ఇక ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు వచ్చేసినటువంటి భక్తాదులు కానివ్వండి, ప్రథమ చికిత్సా కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసినటువంటి ఆశా వర్కర్లు కూడా ప్రత్యేకంగా ఈ యొక్క నిర్వాహకుల తరఫున ధన్యవాదాలు. వారు కూడా సిరి సన్మానాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. Right, okay,
కదలకున్నది.
thank you sir. తమ అమూల్యమైన సమయాన్ని ఇంతవరకు కేటాయించినందుకు thank you very much. Claps కొట్టాలి, ఘనమైన చెప్పండి.
Twenty-six twenty-nine, favor of Mola. Time left six minutes.
గౌరవనీయులు పెద్దలు, ఈ యొక్క ఒంగోలు జాతి కన్వీనర్ అయినటువంటి గౌరవ ఇన్ని జతలు కలవడానికి కూడా నాలుగు రోజులు కూడా తన వంతు కృషి చేస్తూ ఈ యొక్క రైతు సంబరాలను తన భుజం మీద వేసుకొని నాలుగు రోజులు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కృషి చేసినటువంటి గౌరవ పెద్దలు మందాడి Chidambareddy గారు కూడా సిరి సన్మానాలు పాల్గొనవచ్చిందిగా వారిని కూడా సౌకర్యంగా ఆహ్వానిస్తున్నాం.
Twenty-six twenty-three, favor of
నాలుగు రోజులు కూడా కష్టపడుతూ ప్రతి ఒక్కరు కూడా ఫోన్లు చేస్తూ ఇన్ని జతలు కలవడానికి కూడా కారణం గౌరవ పెద్దలు ఒంగోలు జాతి కన్వీనర్ అయినటువంటి గౌరవ పెద్దలు మందాడి చిదంబరెడ్డి అన్న గారు కూడా సిరి సన్మానం జరుగుతుంది గౌరవ పెద్దల తరపున.
Time left five minutes ten seconds. Twenty-nine twenty-three, favor of Mola. Time left five minutes ten seconds.
Claps కొట్టాలా రైతు సోదరులారా? గట్టిగా క్లాప్స్ కొట్టాలా? చివరి రోజు అండి, గట్టిగా క్లాప్స్ కొట్టండి. ఇంకా అయిపోయింది ముగింపు కార్యక్రమం. అయ్యా క్లాప్స్ క్లాప్స్.
చిదంబరెడ్డి బాబాయ్ ఫ్యాన్స్ అందరూ కలిపి ఫోటో దిగాలని కోరుకుంటున్నారు.
చెప్పు బావా, చెప్పు బావా. పందానికి వచ్చిన బావ ఇప్పుడు ఉత్తనూరు.